Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇక్కడ పొద్దున్నే స్టవ్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నానండి. ఇంకా స్టవ్ క్లీన్ చేయక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుందనేసి స్టవ్ అయితే ఫస్ట్ క్లీన్ చేస్తున్నాను. ఇంకా లేవగానే బయటి పని అంతా కంప్లీట్ చేసుకొని ఇంట్లోకి వచ్చి అయితే స్టవే క్లీన్ చేస్తున్నాను. ఈరోజు అయితే ఇంకా స్పెషల్ డే అండి. మా ఫ్రెండ్ వస్తా అని చెప్పింది మా ఇంటికి అయితే. చాలా రోజులు అవుతుంది ఇంకా కలవకనైతే, అందుకనేసి నాకు కూడా కొంచెం బోర్ బోర్గా అంత మనసు అంతా ఏం బాగాలేకుంటుండే. ఇంకా తనతో కలిసి టైం స్పెండ్ చేస్తే ఇంకా కొంచెం అట్లా సెటిల్ డౌన్ అవుతాను అనిపించింది. ఇంకా మా ఫ్రెండ్కి కూడా అంత మనసు అంతా ఇలానే ఉందంట. సో వస్తాననేసి చెప్పింది. ఇంకా తను వస్తానన్నది కదా అనేసి తన కోసం అయితే కొన్ని స్పెషల్స్ చేద్దామని ఇంకా పొద్దున్నే లేచేసాను. ఇక్కడైతే ఈ స్టవ్ అయితే ఫస్ట్ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఫ్రెండ్స్ అంటే కొంతమంది బాగా కనెక్ట్ అయిపోతారు కదా మన హార్ట్కి, అట్లా మా ఫ్రెండ్ అయితే నాకు బాగా కనెక్ట్ అయిపోయిందండి. నా డిగ్రీ ఫ్రెండ్ తనైతే. ఇంకా డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఎక్కువ అంత క్లోజ్ కాదు, కానీ డిగ్రీ సెకండ్ ఇయర్లో కొంచెం మామూలుగా, ఇంకా డిగ్రీ ఫైనల్ ఇయర్లో అయితే బాగా క్లోజ్ అయిపోయింది. ఇంకా పెళ్ళి మ్యారేజ్ అయ్యాకైతే ఎప్పటికీ ఫోన్ మాట్లాడుకోవడం కానీ అదంతా రెగ్యులర్గా మేమైతే కాంటాక్ట్లో ఉంటాము. ప్రతిదీ షేర్ చేసుకుంటానండి తనతో అయితే. నాకు బాధ అయినా సంతోషమైనా ఇంకా తనతోనే షేర్ చేసుకుంటాను. నాకు ఎందుకో తనంటే చాలా ఇష్టం. ఏది ఉన్నా కానీ ఇంకా ఎవరితో చెప్పుకోలేనివి కూడా ప్రతి ఒక్కటి మా పేరెంట్స్తో ఈవెన్ చెప్పుకోలేనివి కూడా తనతో అయితే ప్రతిదీ షేర్ చేసుకుంటాను. ఇంకా మీ లైఫ్లో కూడా మీకు ఎవరన్నా అలాంటి ఫ్రెండ్స్ ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఇంకా మనం ఫ్రెండ్స్తో అయితే ఏది షేర్ చేసుకున్నా వాళ్ళైతే మనం మంచిగా కోరుకుంటారు కదా. కొంతమంది ఉంటారు ఇంకా మనల్ని బాగా ఇష్టపడే వాళ్ళు, నిస్వార్థంగా మన కోసం అయితే మంచినే కోరుకుంటారండి. మా ఫ్రెండ్ కూడా అంతే. ఇంకా నాకు ఏదైనా బాధ అనిపించిన వెంటనే తనకే ఫోన్ చేసి మాట్లాడతాను. వెంటనే నాకు మనసులో భారం అంతా దిగిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా నేను ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ తర్వాత కూడా కొంచెం డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోయాను. వెంటనే ఇంకా తనతో ఫోన్ చేసి ఇట్లా అవుతుంది విద్య నాకు అనేసి మొత్తం అయితే చెప్పేశాను. నువ్వు ఎందుకు అట్లా ఫీల్ అవుతున్నావు అనేసి ఒక half an hour forty minutes అయితే నాతో మాట్లాడిందండి. తనతో మాట్లాడాక నా మనసు అయితే కొంచెం కుదుటపడినట్టు అనిపించింది. ఇక్కడ వచ్చేసి స్టవ్ క్లీనింగ్ అయిపోయిందండి. తర్వాత అయితే బోల్ తోముతున్నాను. ఇంకా మా ఫ్రెండ్ గురించి కొంచెం ముందు ముందు మీకైతే చెప్తానండి. తననైతే వీడియోలో ఏం తీయలేదండి, తనకి ఇష్టం ఉండదు. సో తను వద్దనేసి అన్నది. ఇంకా వాళ్ళకి ఇష్టం లేనిది మనమైతే వీడియో తీసి పెట్టకూడదు కదా, అందుకనేసి వీడియోలో అయితే తను ఏం కనిపించదు. ముందు ముందే చెప్తున్నాను మీకైతే. మళ్ళీ తర్వాత ఇంకా వీడియో చూసి తర్వాత తను లేదు కదా అనేసి అనుకోకండి. తన కోసం ఏం చేశాను, ఇంకా ఆ రోజు నా డే ఎలా గడిచింది అనేది మీకు చూపిస్తాను అంతే.
తనైతే పొద్దున్నే బయలుదేరి వస్తా అని చెప్పిందండి. ఎండలు బాగా కొడుతున్నాయి కదా, పొద్దున్నే రమ్మన్నాను నేను కూడా. ఇంకా పొద్దున వస్తే చాలాసేపు టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, ఈవినింగ్ వరకు వెళ్ళొచ్చు అనేసి పొద్దున్నే రమ్మని చెప్పాను. ఇంకా పొద్దున్నే బయలుదేరుతా అనేసి అన్నదండి. తను బయలుదేరింది ఆల్రెడీ. నేనైతే కాల్ చేశాను. చేసి ఇక్కడ స్పీడ్ స్పీడ్గా పనులన్నీ చేసేసుకుంటున్నాను. తను వచ్చే వరకు తనకు బ్రేక్ఫాస్ట్కి ఏదైనా ప్రిపేర్ చేసి పెడదామనేసి నిన్న నైటే బొబ్బర్లు ఉంటే అవైతే నానబెట్టాను, అలసంద గ్యారెలు చేద్దామనేసి. తను కూడా ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినదు. ఇంక ఇలా వచ్చినప్పుడైతే కొంచెం ఇష్టం ఉంటుంది కానీ హెల్త్ గురించి ఆలోచించి అయితే తినదండి. అందుకనేసి ఇలా వచ్చినప్పుడు ఇంకా చేసి పెడితే తను ఇష్టంగా తింటుంది అనేసి ఈరోజు అయితే చేశాను. ఇంకా మా హస్బెండ్ అప్పటికి అంటున్నారు తింటదో తినదో, ఇంకా తనకు నచ్చిన బ్రేక్ఫాస్ట్ చేయకపోయినావా, ఏదైనా ఈజీగా ఉండేది అనేసి. ఇది తనకి ఇష్టమే కానీ ఆయిల్ ఫుడ్ అని తినదు. ఇంకా నేను చేశాను కాబట్టి ఖచ్చితంగా తింటుంది. ఈ ఒక్కరోజు ఇంకా తన డైటింగ్ని అయితే స్కిప్ చేస్తుంది అనేసి నేను ఈరోజు అయితే అవి చేశానండి. చాలా బాగా వచ్చాయి, మా ఫ్రెండ్కి అయితే చాలా బాగా నచ్చాయి అవి అయితే. ఇక్కడైతే స్పీడ్ స్పీడ్గా బోళ్ళన్నీ తోమేసుకున్నాను. తోమి ఇంకా బోళ్ళన్నీ కడిగి ఈ బోళ్ళ చిక్కులో అయితే సర్దుకుంటున్నానండి. మా ఫ్రెండ్ వస్తానంటే నాకైతే ఏదో తెలియని హ్యాపీనెస్ అండి. మనసులో ఫుల్ హ్యాపీగా ఉన్నాను పొద్దున్న నుండి అయితే. ఇంక ఇక్కడైతే నైట్ నానబెట్టే పడుకున్నాను. ఇవి పడుకునే ముందు బొబ్బర్లు వాటిని అయితే మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఒక రెండు మూడు సార్లు అయితే కడిగి, ఈ ఎండాకాలం కదా కొంచెం ఎక్కువగానే నానిపోయాయి, మళ్ళీ స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుందని ఒకటికి రెండు సార్లు అయితే బాగా వాష్ చేశాను. ఇంకా అందులో ఏమైనా రాళ్ళు అలా ఉంటాయనేసి మొత్తం ఇట్లా గాలిచ్చేసానండి. గాలిచ్చి ఒక జల్లి బుట్టలో అయితే వేసుకున్నాను. ఇంకా రాళ్ళు అలాంటివి ఏం లేవు కానీ కొంచెం నీట్గా అయితే వాష్ చేసుకున్నాను. వాష్ చేసి ఇంకా వాటర్ మొత్తం వడ కట్టేటట్టు ఇట్లా అయితే పెట్టి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా గ్రైండర్లో వేద్దాం అనుకుంటున్నాను. గ్రైండర్లో వేస్తే గ్యారెలు అయితే టేస్ట్ బాగుంటాయి మనం మామూలుగా మిక్సీలో వేసుకునే దానికంటే. అందుకనేసి గ్రైండర్లో వేద్దామనేసి వాటర్ అన్నీ పోయేటట్టు ఇక్కడైతే పెట్టేశాను. పొద్దున్నే అయితే మా హస్బెండ్కి టీ పెట్టిచ్చేసానండి. తర్వాత కొన్ని పాలుంటే వాటిని అయితే తోడు పెట్టుకుంటున్నాను. ఎప్పుడైనా పాలు పొద్దున్నే తోడు పెడతానని చెప్పాను కదా, ఈ సమ్మర్లో అయితే పొద్దున్న తోడు పెడితే ఆఫ్టర్నూన్ వరకు అయితే తోడుకుంటున్నాయి. ఇంకా పాలు తోడు పెట్టాక ఇక్కడైతే గ్రైండర్ ఆన్ చేశాను. ఇంకా గ్రైండర్లో అయితే ఇందాక నానబెట్టుకున్న బొబ్బర్లు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకున్నానండి. ఆ బొబ్బర్లు అన్నీ ఒక్కసారి పిండి ఎక్కువై మొత్తం బయటికి చిల్లింది. ఇంకా డబల్ పని అయింది. మళ్ళీ స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఇది మొత్తం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకునే వరకు అయితే మా ఫ్రెండ్ ఇంకా బస్ స్టాండ్లో దిగినా అని కాల్ చేసిందండి. మా హస్బెండ్ను మా పాప అయితే వెళ్ళారు తీసుకురావడానికి. తను ఇంకా నేను వస్తాలే నవ్య ఆటోకి అనేసి అన్నది, కానీ నేనే వద్దులే విద్య అన్నయ్యని పంపిస్తాను అనేసి ఇంకా మా హస్బెండ్ అయితే పంపించేశానండి. ఆటో ఇంకా తనకు కొత్త కొత్త ఇంకా ఎట్లుంటుందో ఏమో అనేసి నేనైతే ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళలేదు ఈరోజు అయితే, పొద్దున్నే కదా, తనైతే ఇంట్లోనే ఉన్నారు. ఇంకా తనను మా పాపనైతే పంపించేశానండి.
ఈ బొబ్బర్లు అయితే దీంట్లో కొన్ని కాబూలి చేనా ఉన్నాయి, అవి అలానే నానబెట్టాను. సో దానివల్ల ఇక్కడ ఈ రాళ్ళు అయితే అస్సలు తిరగట్లేదు. వాటిని చేయితో మళ్ళీ తిప్పి తిప్పి ఇట్లా అయితే చేస్తున్నానండి. కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఇంకా పిండిని మొత్తం గ్రైండ్ చేసుకున్నాను. చాలా బాగా గ్రైండ్ అయింది, టేస్ట్ కూడా సూపర్ వచ్చాయి. మామూలుగా అయితే పప్పుతో చేసుకుంటారు కానీ ఇంకా పప్పు లేదు నా దగ్గర, ఈ బొబ్బర్లే ఉన్నాయి. డైరెక్ట్ చేసుకున్నా బాగానే ఉంటుందని వాటిని అయితే అలానే ఉంచి ఇంకా నానబెట్టానండి. సో ఇవైతే మొత్తం గ్రైండ్ చేసాకైతే పక్కన పెట్టాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ నుండి కొంచెం కొంచెం వ్లాగ్ షూట్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటంటే మా ఫ్రెండ్ మా ఇంటికి వస్తుందండి, నా బెస్ట్ తనైతే. ఇంకా నేను ఎగ్జైటింగ్గా ఉన్నాను తనని కలవడానికి. అయితే టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ క్రితం మా పాప బర్త్డే రోజు వచ్చి వెళ్ళిందండి. ఇంకా బర్త్డే హడావిల్లో ఎక్కువగా అయితే మాట్లాడుకోలేదు, అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటాం కానీ ఇంకా రియల్గా కలవకైతే ఇంకా టూ ఇయర్స్ అవుతుంది కదా, చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. ఇంకా మా ఫ్రెండ్కి వీడియోలో కనిపించడం ఇష్టం అయితే మీకు చూపిస్తానండి నేను. సో తన కోసం అయితే వెయిట్ చేస్తున్నాను, కొన్ని స్పెషల్స్ కూడా చేస్తున్నాను తన కోసం అయితే. సో ఈరోజు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాను నేను, ఎందుకంటే ఇంకా మనసంతా బాగాలేదు అది ఇది అని చెప్తున్నాను కదా వీడియోస్లో అయితే. కొంచెం ఇంకా తనతో ఈరోజు మొత్తం ఫ్రీగా గడిపేసి మైండ్ అంతా రిఫ్రెష్మెంట్ చేసుకుందాం అనుకుంటున్నాను. చూడాలి ఇంకా ఈరోజు డే ఎలా గడుస్తుందో. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంకా మా ఫ్రెండ్కి ఇష్టం ఉంటే తన వీడియో తీస్తాను, లేదంటే లేదు. కానీ నేను చేసే రెసిపీస్ ఇంకా తన కోసం ఏం చేశానో ప్రతి ఒక్కటి వీడియోలో అయితే షూట్ చేస్తానండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
ఇంకా ఈ వీడియో వచ్చేసి లాస్ట్ మండేనా ట్యూస్డేనా వీడియో అండి. సో ఆ రోజు ఉన్నంత ఎగ్జైటింగ్ చూసారు కదా ఇందాక లాస్ట్ క్లిప్పింగ్లో అయితే. ఇంక ఇప్పుడు ఎడిటింగ్ చేసేది అయితే మళ్ళీ ట్యూస్డే వచ్చిందండి. అంటే వన్ వీక్ అవుతుంది మా ఫ్రెండ్ వచ్చి వెళ్ళి అయితే. తను వస్తుందా అంటే ఫుల్ ఎగ్జైట్మెంట్తో అయితే ఉన్నాను ఆ రోజు అయితే నేను. తను వీడియో అయితే ఏం వద్దన్నది, అందుకనేసి వీడియోలో అయితే తనని ఏం చూపించలేదండి. ఇక్కడైతే మా ఫ్రెండ్ అయితే వచ్చింది. ఇంకా రాగానే నేను టిఫిన్ వేద్దామనేసి ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా పప్పుది, దాంట్లోకి అయితే పుదీనా అయితే వేసుకుంటున్నాను మొత్తం క్లీన్ చేసి అయితే. తను హెల్ప్ చేస్తా అంది కానీ ఇంకా రాగానే నువ్వేం చేస్తావులే కూర్చోమనేసి నేనైతే అన్నానండి. ఇంకా తనతో మాట్లాడుకుంటూ ఇదైతే మొత్తం పుదీనా క్లీన్ చేసుకుంటున్నాను. మా హస్బెండ్ ఏమో ఆఫీస్కి లేట్ అవుతుంది, కొంచెం స్పీడ్గా చేసే నేను వెళ్తా, ఇంకా మీరు ఈరోజు మొత్తం మీరే ఉందరు కానీ అనేసి అన్నారు. సో అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను ఇక్కడ. ఇందాక చెప్పాను కదండి మా ఫ్రెండ్ అయితే టూ ఇయర్స్ తర్వాత కలిసింది అనేసి. మా బాబు పుట్టినప్పటి నుంచి కూడా రాలేదు, ఎప్పుడు వస్తా వస్తా అంటుంది, ఏదో ఒక పని అలా ఉండడం వల్ల అయితే రాలేదండి. ఇంకా మా బాబును కూడా ఫస్ట్ టైం చూడడం మా ఫ్రెండ్ అయితే. మా ఫ్రెండ్ వచ్చేసరికి మా బాబు అయితే పడుకుని పోయాడు. ఇంకా రాగానే ఫస్ట్ బాబు దగ్గరికి వెళ్ళింది, బాబునైతే చూసిందండి. మా పాప అంటే కొంచెం తెలుసు తనకి, అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడడం కానీ, ఇంకా పుట్టిన తర్వాత మధ్యలో ఒకసారి అయితే కలిసాము. తర్వాత ఇంకా పాప బర్త్డేకి వచ్చిందండి. మా పాప బర్త్డేకి వచ్చినప్పుడు కూడా చాలా బాగా టైం స్పెండ్ చేసింది. ఈవినింగ్ వరకు ఉంది, కానీ ఆ రోజు నేను ఎక్కువ మాట్లాడలేకపోయాను, ఫుల్ బిజీగా ఉండే. ఇక్కడ చూసారు కదా, నేను కట్ చేస్తుంటే పక్కనైతే ఉంది, మీకు ఇట్లా పూర్తిగా కనబడదు కానీ అక్కడక్కడ క్లిప్పింగ్స్లో అయితే కనిపిస్తుంది. తనైతే ఇంకా ఫోన్లో ఏదో చూపిస్తుంది నాకైతే. ఇంకా పుదీనా మొత్తం క్లీన్ చేసుకున్నాక కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత అయితే ఈ పిండిలోకి అయితే పుదీనా, కొత్తిమీర, ఇంకా కరివేపాకు అవన్నీ యాడ్ చేసుకుంటున్నాను. ఇందాక పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి అయితే గ్రైండ్ చేసుకునేటప్పుడు అందులో వేసేసాను. సో ఇప్పుడు ఇవి యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా గారెలు వేద్దామనేసి వేడి వేడిగా వేస్తేనే బాగుంటుంది కదా, తను వచ్చే వరకే వేసి పెడదాం అనుకున్నాను, కానీ చల్లారితే టేస్ట్ బాగోవు అనేసి ఇంక ఇప్పుడైతే చేస్తున్నాను. ఇది గ్రైండ్ చేశాకైతే ఫ్రెష్ అయ్యాను నేను. ఇంకా పిల్లలిద్దరిని ఫ్రెష్ చేయించాను. బాబును పడుకోబెట్టేశానండి. ఇంకా బాబు ఉంటే కొంచెం అటు ఇటు పని చేసుకొని ఇవ్వడనేసి ఫస్ట్ బాబునైతే పడుకోబెట్టేశాను. ఇంకా తను వచ్చేసరికి అయితే బాబు పడుకున్నాడు. ఇంకా పాపనేమో మా ఫ్రెండ్తోనే మంచిగా అటు ఇటు తిరుక్కుంటూ పిన్ని పిన్ని అనేసి ఒకటే ముచ్చట చెప్తుందండి. ఇంకా కొత్తలా ఏం ఫీల్ కాలేదు మా ఫ్రెండ్తో అయితే. మా పాప ఎప్పుడు చూసిన వాళ్ళలానే మంచిగా కలిసిపోయిందండి. ఇంకా మా ఫ్రెండ్ కూడా మా పాపనైతే భలే ఆడిపించింది. ఇంకా నేను కొన్ని కొన్ని వర్క్ చేసుకుంటుంటే పిల్లల్ని అయితే తనే ఆడిపించిందండి. ఇంకా ఈరోజు మొత్తం మైండ్ చాలా రిలీఫ్గా ఉంది నవ్య పిల్లలతో ఆడుకుంటే అనేసి అన్నది. సో నాకు కూడా భలే హ్యాపీగా అనిపించిందండి. నేనైతే చెప్పాను కదా ఇందాక, ఏ బాధలో ఉన్నా ఏ హ్యాపీనెస్లో ఉన్నా ఫస్ట్ అయితే నాకు గుర్తొచ్చేది తనే అండి. ఇంకా నేను ఏదైనా బాధపడుతున్నట్టు అనిపించింది అనుకో, తనకు వెంటనే తెలిసిపోతుందట అండి, ఎందుకో తన మనసుకి. అందుకే నాకు ఫోన్ చేసి నవ్య ఏమన్నా బాధపడుతున్నావా, ఏమన్నా ఇబ్బంది ఉందా అనేసి డైరెక్ట్గా అడుగుతుందండి. నేనేమన్నా డల్గా ఉన్నా ఏదైనా ఉన్నా కానీ తన మనసుకి తెలిసిపోతుందంట. లేదంటే ఊరికనే నేనే గుర్తొస్తూ ఉంటానట. ఫోన్ చేసి వెంటనే అడుగుతుందండి. నాకైతే భలే వండర్ అనిపిస్తుంది అసలు. ఇట్లా మీకు ఎవరన్నా బాగా కనెక్ట్ అయిన ఫ్రెండ్స్ ఉన్నారా చెప్పండి. నాకైతే అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. నేను ఇట్లా కొంచెం మనసులో బాధ బాధగా ఉన్నా ఏదైనా ఉన్నా కానీ వెంటనే నాకు ఫోన్ వస్తుందండి. ఫోన్ వచ్చి నవ్య కొంచెం నువ్వేదో హ్యాపీగా లేనట్టు అనిపిస్తుంది నాకైతే, ఊరికనే గుర్తొస్తున్నావు నువ్వే అనేసి అంటది. అలా అడిగేసరికి నాకైతే అసలు ఒక్కొక్కసారి ఎంత ఆశ్చర్యం అనిపిస్తుంది అండి. అంటే దేవుడు అసలు అట్లా ఎట్లా కనెక్ట్ చేస్తాడు అనిపిస్తుంది. నేను బాధపడ్డ ప్రతిసారి తనకి వెంటనే తెలిసిపోతుందండి, అంత కనెక్షన్ ఉంటుంది మా మధ్యలో అయితే. సో దాన్ని అయితే నాకు చాలా ఎలా చెప్పాలో అర్థం అవ్వట్లేదు, అంత బాగా అనిపిస్తుంది. మీకు అట్లా ఎవరైనా ఉన్నారో చెప్పండి. ఇక్కడైతే మొత్తం కలిపేసుకొని గారెలు వేయడం అయితే స్టార్ట్ చేశానండి. మామూలుగా అయితే డైరెక్ట్ వేస్తాను గారెలు అయితే, కానీ ఈరోజు కొంచెం మంచి షేప్ రావాలనేసి ఇంకా క్లాత్ పెట్టి వేస్తున్నాను. మా ఫ్రెండ్ ఇంకా నేను డైరెక్ట్ వేస్తాను నవ్య, ఈ క్లాత్ ఇవన్నీ ఏం పెట్టను అనేసి అంటే, ఇంకా నేను కూడా అలానే వేస్తాను, కానీ ఈరోజు కొంచెం చూడ్డానికి మంచిగా ఉండాలనేసి ఇంక ఇట్లా వేస్తున్నాను అనేసి చెప్పాను. ఇంకా నేను ఏది మాట్లాడినా తనైతే నవ్వుతూనే ఉంటుందండి. అంటే నేను మాట్లాడే మాటలు తనకి కొంచెం జోకులాగా అనిపిస్తాయంట.
తనకి నవ్వొస్తూనే ఉంటుంది. ఇంకా నేను కొంచెం జోకులు కానీ ఏదైనా మాట్లాడితే పడి పడి నవ్వుతూనే ఉంటుందండి. ఇంకా తనతో బాగా ఫ్రీగా మాట్లాడతాను నేనైతే. ఇక్కడైతే ఇంకా గ్యారెలేసి ఫస్ట్ మా హస్బెండ్కి అయితే ఇచ్చేసానండి. తర్వాత అయితే ఇంకా మా కోసం వేసుకుంటున్నాము. ఇంకా మా ఫ్రెండ్ గురించి ఎంత చెప్పినా తక్కువే అండి. నాకు ఫైనల్ ఇయర్లో బాగా క్లోజ్ అయిందని చెప్పాను కదా, సెకండ్ ఇయర్లో కూడా కొంచెం క్లోజ్ అండి. ఎలా అంటే నేను హాస్టల్లో ఉండేదాన్ని, మా ఫ్రెండ్ ఏమో డే స్కాలరు. ఇంకా మా కాలేజ్ మా కాలేజ్ పక్కనే వాళ్ళ ఇల్లు అయితే ఉండేదండి, అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు. ఇంకా తన టైంకి వచ్చేది కాలేజీకి అయితే. ఇంకా తను రాగానే లీజర్ పీరియడ్ అట్లా ఉంటుంది కదా, సార్ వాళ్ళు ఏం రానప్పుడు ఇంకా తన పక్కకి వెళ్ళి కూర్చునేదాన్ని. కూర్చొని ఇంకా చిన్నారి పెళ్లి కూతురు సీరియల్ ఉంటుంది కదా, ఆ స్టోరీ మొత్తం అడిగేదాన్ని అండి. ఇంకా ఈరోజు చిన్నారి పెళ్లి కూతురు చూసావా, ఇంకా ఏం జరిగింది చెప్పు చెప్పు అనేసి. తనైతే అంతకుముందు టీవీ సీరియల్స్ అసలు చూసేది కాదట. ఇంకా మేము అడుగుతుంటే మాకు చెప్పడం కోసం చిన్నారి పెళ్లి కూతురు సీరియల్ అయితే చూసేదంట చూసేదండి. ఇంకా నేను వెళ్ళి అడగగానే నాకైతే చెప్పేది. సో అలా బాగా క్లోజ్ అయిపోయింది చిన్నారి పెళ్లి కూతురు సీరియల్తో అయితే మా ఫ్రెండ్. ఇంకా ఫైనల్ ఇయర్లో అయితే మా ఫ్రెండ్ కొంచెం బాగా చదువుతుందండి, క్లేవర్ అనే చెప్పొచ్చు. తను ముందు బెంచ్లో కూర్చునేది, మేమేమో కొంచెం యావరేజ్ స్టూడెంట్సే. మేము తన తన వెనుక బెంచ్లో కూర్చునే వాళ్ళం. ఎందుకంటే ఇంకా వెనుక బెంచ్లో కూర్చుంటే నిల మనం నిద్రపోయినా కానీ ఇంకా ఏదైనా కానీ సార్ వాళ్ళు ఏం క్వశ్చన్ అడగరని. అదే లాస్ట్ బెంచ్లో కూర్చున్నాం అనుకో, సార్ వాళ్ళ ఫోకస్ అంతా లాస్ట్ బెంచ్ వాళ్ళ మీదనే ఉంటుంది. ఇంకా మనం నిద్రపోయినా కానీ లేపుతారు, లేదంటే ఏదైనా క్వశ్చన్స్ కానీ ఎక్కువ వెనుక బెంచ్ వాళ్ళనే అడుగుతారు. అందుకనేసి ఇంకా సెకండ్ బెంచ్లో కూర్చున్నాం అనుకో, వీళ్ళు కొంచెం బాగానే చదువుతారు, శ్రద్ధగా వింటారని ఒక ఉద్దేశం ఉంటుంది కదా సార్ వాళ్ళకైతే, అసలు ఏ క్వశ్చన్స్ అడగరు అనేసి ఎక్కువగా ఇంకా యావరేజ్గా చదివినా కానీ భయపడకుండా ఫస్ట్ లేదా సెకండ్ బెంచ్లలో కూర్చునే వాళ్ళం అండి. సో మా ఫ్రెండ్ అయితే ఫస్ట్ బెంచ్లో కూర్చునేది, ఇంకా నేను సెకండ్ బెంచ్లో కూర్చునేదాన్ని. ఇంకా ఏదైనా సార్ వాళ్ళు లేనప్పుడు కానీ ఇంకేదైనా ఉన్నప్పుడు వెంటనే తనైతే వెనకకి తిరిగి ఇంకా ముచ్చట స్టార్ట్ చేసేవాళ్ళం మేమైతే. ఇక్కడైతే మా ఫ్రెండ్ నేను కలిసి గ్యారెలు వేసామండి. తర్వాత అయితే మా హస్బెండ్ ఫిష్ తీసుకొచ్చారు, నేనే ఫిష్ తీసుకురమ్మన్నాను. ఫిష్ అయితే తీసుకొచ్చారు. తీసుకురాగానే దాన్ని అయితే గ్యారెలు చేయడం అయిపోయాక క్లీన్ చేశానండి. ఫిష్లో అయితే కొంచెం చెన కూడా వచ్చింది. ఇప్పుడు ఈ కాలంలో అయితే అంటే సమ్మర్ టైంలో ఫిష్లో చెన ఎక్కువ ఉంటుంది కదా, అందుకనేసి చెన ఉన్న చేపని తీసుకురమ్మన్నాను. అదైతే తీసుకొచ్చారు. ఇంకా మా ఫ్రెండ్ తింటదేమో అనేసి నేనైతే తీసుకురమ్మన్నాను, కానీ తనకు అది ఏంటో కూడా తెలియదటండి. అంటే వాళ్ళు ఎప్పుడు తినలేదంట. నేను చేశాను కానీ తనకు పెద్దగా నచ్చలేదు. మాకేమో ఇది ఫేవరెట్ అండి, మేము బాగానే తింటాము. ఇక్కడైతే అదే చేస్తున్నానండి. టేస్ట్ అయితే బాగుంటుందండి ఇది. మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. కొంతమందికి అయితే దీని గురించి కూడా తెలిసి ఉండదు, ఇట్లా ఫ్రై చేసుకొని తినరండి వాళ్ళు. చేపలలో వచ్చినా కానీ తీసుకొచ్చుకోరు ఇంటికైతే. మేమైతే తీసుకొచ్చుకున్నాం చిన్నప్పటి నుండి కూడా. ఇంక ఇట్లా ఫ్రై చేసుకొని తినేవాళ్ళం. మా మమ్మీ ఇట్లా బాగా చేసేదండి.
సో మాకైతే ఫేవరెట్ ఇది, మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం. అందుకనేసి ఇక్కడైతే ఫ్రై చేస్తున్నాను. దీన్ని ఇంకా సిమ్లో పెడితే అదే ఫ్రై అవుతూ ఉంటుంది. దీన్ని ఇంకో స్టవ్ మీదకి అయితే ట్రాన్స్ఫర్ చేసి ఒక స్టవ్ మీద అయితే ఫిష్ కర్రీ చేస్తున్నాను. పొద్దున్నే వంట అంతా కంప్లీట్ చేసుకుంటే డే మొత్తం ఇంకా మా ఫ్రెండ్తో టైం స్పెండ్ చేయొచ్చు అనేసి వంట స్టార్ట్ చేశానండి. ఇంకా వంట స్టార్ట్ చేస్తుంటే మధ్యలో అయితే మా పక్కన ఆంటీ వాళ్ళు పిలిచారు. సో కర్రీ కొంచెం అటు ఇటు అయిపోయింది. ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి. ఆ బట్టలు మొత్తం ఇంకా ఎండేయడానికి వచ్చాను. పొద్దున ఎప్పుడో వేసాను ఈ బట్టలు, ఇప్పుడు టైం దొరికింది అందుకనేసి బయట బట్టలు ఎండేయడానికి అయితే వచ్చాను. ఈ బట్టలు అయితే ఎండేస్తున్నాను. మా ఫ్రెండ్ ఏమో పిల్లలిద్దరిని ఆడిపిస్తుంది ఇంట్లో. ఇంకా కిటికీలో నుండి తనతో మాట్లాడుకుంటూ అయితే బట్టలన్నీ ఆరేసాను. ఇక్కడైతే కర్రీ ఏం చూపించలేదండి మీకైతే రెసిపీ. అది ఫ్రెండ్ మా ఫ్రెండ్తో మాట్లాడుకుంటూ చేశానని చెప్పాను కదా. నేను కర్రీ చేస్తున్నప్పుడే ఇంకా మా పక్కన ఆంటీ వాళ్ళైతే పిలిచేశారు. సో అందుకనేసి ఇంకా ఆంటీ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళానండి. అందుకనేసి అది ఏం షూట్ చేయలేదు. తర్వాత అయితే ఇక్కడ బట్టలు ఎండేసి వచ్చి ఇంట్లోకి వచ్చి ఇక ఫుల్గా ముచ్చట్లు పెట్టుకున్నాం. మా హస్బెండ్ ఈరోజు లేడు, ఇంకా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చాడండి. ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు ఉంది మా ఫ్రెండ్ అయితే. ఈరోజు ఉండమని ఎంత బతిలాడినా కానీ ఇంకా తను ఉండలేదండి, వెళ్తా వెళ్తా అనేసి అంది. ఈవినింగ్ సిక్స్ థర్టీకి అయితే వెళ్ళిందండి. సిక్స్ థర్టీకి వెళ్ళాక నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి ఇక్కడ చేన ఉంటుంది కదా, దాన్ని ఇంకా మిగతా కర్రీని అవన్నీ ఊడ్చిపెడుతున్నాను. ఊడ్చిపెట్టుకుంటూ కొంచెం తీసుకొని అయితే నోట్లోకి వేసుకున్నానండి. మా ఫ్రెండ్తో అయితే ఇంకా చాలా ఉన్నాయండి మెమొరీస్ అయితే. చెప్పాను కదా, మేము హాస్టల్లో ఉండేవాళ్ళం. మా ఫ్రెండ్ డే స్కాలర్ అని. మనకి బతుకమ్మ హాలిడేస్ కానీ సంక్రాంతికి కానీ హాలిడేస్ ఇస్తారు కదా, అలా హాలిడేస్ ఇచ్చినప్పుడు తననైతే ఇంకా నెక్స్ట్ డే కాలేజ్ స్టార్ట్ అవుతుంది కదా, స్టార్ట్ అవ్వగానే కాలేజ్కి వెళ్ళమనేదాన్ని. ఇంకెంతమంది వచ్చారు, క్లాసెస్ ఏమైనా స్టార్ట్ అవుతున్నాయా, మేము ఎప్పుడు రావాలనేసి ఫోన్ చేసి అడిగేదాన్ని నేనైతే. తను ఇంకెవరు రాలేదు నవ్య, హాస్టల్ వాళ్ళు ఎవరు రాలేదు, క్లాసులు ఏం స్టార్ట్ అవుతలేవు, నువ్వు నెమ్మదిగానే రా అని చెప్పేది. ఇంకా తను ఎప్పుడు రమ్మంటే అప్పుడైతే వెళ్ళేదాన్నండి, లేదంటే తెలిసేది కాదు. ఇంకా నేను ఒక్కొక్కసారి అయితే అంటే ఫస్ట్ ఇయర్లో అలా హాలిడేస్ ఇంకా కాలేజ్ రీఓపెన్ అయినాక వన్ డే టూ డేస్ ఆగి వెళ్ళగానే ఎవ్వరు వచ్చేవాళ్ళు కాదు. సో బోర్ కొట్టేది. ఇంకా తను చెప్పినప్పటి నుండి అయితే తన కాంటాక్ట్లో ఉన్నప్పటి నుంచి తను ఫోన్ చేసి చెప్పేది, ఈరోజు ఇంతమంది వచ్చారు, ఇంకా ఈ క్లాసులు జరిగాయి రా అనేసి. ఇంకా తను చెప్పినప్పుడు అయితే వెళ్ళేదాన్ని అలా. ఇక్కడైతే బోళ్ళు ఫుల్గా అయ్యాయండి. పొద్దున్న నుండి ఇంకా బోళ్ళు అయితే తోమలేదు, ఈవినింగే తోముకుందాం అనేసి ఫ్రే మా ఫ్రెండ్ అన్నది తోముదాం పట్నావ్య అన్నా కానీ వద్దులే విద్య నేను తోముతాలే ఇంకా నువ్వు వెళ్ళాక అనేసి ఇక్కడైతే తోముతున్నాను. నైట్ అయిపోయిందండి. తను వెళ్ళేసరికి కూడా నైట్ అయిందండి ఇంటికి. కాకపోతే బస్సులు ఎప్పటికి ఉంటాయి అందుకనేసి తనని సిక్స్ సిక్స్ థర్టీ వరకు నా దగ్గరే ఉండమని చెప్పేశాను. లేదంటే ఆఫ్టర్నూనే వెళ్ళేది. బస్సులు అయితే డైరెక్ట్ ఇక్కడ ఎక్కితే అక్కడ దిగేటట్టు ఉంటాయండి. అందుకనేసి కొంచెం నెమ్మదిగా అయినా కానీ ఇంకా వెళ్ళిపోయింది. మా హస్బెండ్ వచ్చాకైతే ఈవినింగ్ వచ్చారు మా హస్బెండ్. తను వచ్చాక బస్ స్టాండ్లో అయితే ఇంకా మేము అందరం వెళ్ళి తన్ని డ్రాప్ చేసి వచ్చాము.
ఇక్కడ బోల్ తోముకుంటూ కూడా మా ఫ్రెండ్ గురించి ఆలోచిస్తున్నాను. ఇంక ఈరోజు ఎలా గడిచిందా, ఎంత హ్యాపీగా గడిచిందా అనేసి మైండ్లో ఉన్నంత స్ట్రెస్ అంతా పోయిందండి. ఇలా ఫ్యామిలీ మెంబర్స్తో కంటే ఫ్రెండ్స్తో గడిపితేనే మనకైతే మైండ్ చాలా రిలీఫ్గా ఉంటుంది కదా. మన ఫ్రెండ్స్తో ప్రతిదీ షేర్ చేసుకోవచ్చు, వాళ్ళతో మనం రియల్గా ఎలా ఉంటామో అలా ఉండొచ్చు కదా. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అనుకో అంటే ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది బాగానే ఉంటారు, కానీ చెప్తున్నా మామూలుగా అందరు అంత ఫ్రీగా అయితే ఉండరు కదండి. ఫ్రెండ్స్తో అయితే ప్రతిదీ షేర్ చేసుకోవచ్చు, వాళ్ళతో మనం ఏమన్నా కానీ ఫీల్ అవ్వరండి. అంటే ఒక మాట తెలిసి తెలియక అన్నా కానీ వాళ్ళైతే ఫీల్ కారు, ఇది ఇలా కాదనేసి అంటారు. అదే ఫ్యామిలీతో అయితే ఏదైనా షేర్ చేసుకోవాలంటే భయం అవుతుంది కదా, అంటే వాళ్ళు ఏమన్నా అనుకుంటారో, ఇంకా మన గురించి ఏమైనా చెప్పినా కానీ వేరే వాళ్ళకి చెప్తారో అనేసి అలా భయం అవుతూ ఉంటుంది కదా. ఫ్రెండ్స్ అయితే మనం నమ్మి వాళ్ళకి ఏదైనా చెప్తే వాళ్ళైతే ఇంకా ఎవరికి చెప్పరు కదా, అట్లుంటుంది నాకైతే ప్రతిదీ. అందుకే కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారండి నాకు, ఉన్న దాంట్లో వాళ్ళైతే చాలా మంచివారే, ప్రతిదీ వాళ్ళతో షేర్ చేసుకుంటాను. ఇంటర్లో ఒకరు, డిగ్రీలో ఒకరు, ఇంకా మామూలుగా స్కూల్ ఏజ్లో ఒకరు, అట్లా ఒక ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు. మా హస్బెండ్ కూడా అదే అంటూ ఉంటారు, నీకైతే మంచి ఫ్రెండ్స్ ఉన్నారే, ప్రతిదీ వాళ్ళతో బాగా షేర్ చేసుకుంటావు, ఉన్న వారికి మంచిగా మంచిగా ఉన్నావు అనేసి అంటున్నారు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినా అంతే ఫ్రీగా ఉంటానండి, వాళ్ళు మా ఇంటికి వచ్చినా కూడా అంతే ఫ్రీగా ఉంటారు. ఇంకా ఫుడ్ విషయంలో కానీ ఇట్లా మొహమాటాలు ఏముండవండి, ఎవరికి నచ్చినంత వాళ్ళు పెట్టుకొని తింటూనే ఉంటాం. ఆకలైనా కానీ కొంచెం మనం వేరే దగ్గరికి వెళ్తే మొహమాట పడి కొంచెం ఆకలైనా కానీ తినకుండా ఉంటారు కదా. ఇట్లా ఫ్రెండ్స్ విషయంలో అయితే అస్సలు ఉండదండి మొహమాటం లేకుండా. ఇంకా మనకు ఆకలిస్తే తింటాము, లేదంటే లేదు. మా ఫ్రెండ్ కూడా అంతే అండి, మా ఇంటికి వస్తే అలానే ఉంటుంది ఫ్రీగా. నేను ఇంకా మా వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ అలానే ఫ్రీగా ఉంటాను. ఇంకా నాకు ఆకలి అయితే తింటాను, లేదంటే లేదు. కానీ మొహమాటంగా అయితే అస్సలు ఉండనండి. సో మా ఫ్రెండ్ వెళ్ళినాక ఇంకా మళ్ళీ ఎప్పుడన్నా రా విద్య అనేసి చెప్పాను. ఇంకా ఒక ఈసారి వచ్చినప్పుడు అయితే ఒక రోజు ఉండేటట్టు రావాలనేసి మరీ మరీ చెప్పానండి. సరే అనేసి అంది. ఇంకా మనం ఫ్యామిలీ ఫ్రెండ్స్లా కూడా ఉండొచ్చు అనేసి మా ఫ్రెండ్ అయితే అంటుందండి. వాళ్ళ హస్బెండ్ కూడా బాగానే మాట్లాడతారు. ఇంకా మా ఆయన కూడా మా ఫ్రెండ్ వాళ్ళతో అయితే బాగా క్లోజ్గానే మాట్లాడతారు. ఇంక ఇలాంటి మొహమాటాలు అలా ఉండవండి. సో అందుకనేసి మేమైతే ఫ్రీగా ఉంటాము. ఇక్కడ బోళ్ళన్నీ తోమేసి ఇంకా హాల్లో ఎలా పడితే అలా ఉన్నాయండి బొమ్మలు. ఇంకా నేను ఈరోజు పిల్లల్ని ఏమనలేదు, మా ఫ్రెండ్ ఉన్నంతసేపు అయితే తనే వాళ్ళని ఆడిపిస్తూ అటు ఇటు ఉంది. పిల్లలు కూడా ఇష్టం ఉన్నట్టు ఇంకా ఆడేసుకున్నారు. బొమ్మలన్నీ పిచ్చి పిచ్చిగా పడేశారండి. ఇంకా అవన్నీ సర్దుకున్నాను. ఈ బోల్ తోమడం కంప్లీట్ అయ్యాక ఇంకా నైట్ పడుకునేసరికి టెన్ టెన్ థర్టీ అలా అయిపోయిందండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.